యోహానుసువార్త మూడవ అధ్యాయము పదకొండవ వచనము నుండి
యోహాను సువార్త మూడవ అధ్యాయము పదకొండవ
మూడవ అధ్యాయము
మూడవ అధ్యాయము
ఇరవయవ వచనము వరకు.
ఇరవైవ వచనం వరకు.
మేము ఎరిగిన సంగతియే చెప్పుచున్నాము,
మేము ఎరిగిన సంగతియే చెప్పుచున్నాము,
చూచిన దానికే సాక్ష్యమిచ్చుచున్నాము,
చూచిన దానికే సాక్ష్యమిచ్చుచున్నాము.
మా సాక్ష్యము
మా సాక్ష్యము
మీరు అంగీకరింపరని
మీరు అంగీకరింపరని
నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
భూ సంబంధమైన సంగతులు
భూ సంబంధమైన సంగతులు
నేను మీతో చెప్పితే
నేను మీతో చెప్తే
మీరు నమ్ముకున్నప్పుడు
మీరు నమ్ముకున్నప్పుడు
పరలోక సంబంధమైనవి
పరలోక సంబంధమైనవి మీతో చెప్పిన యెడల ఎలాగు నమ్ముదురు?
మీతో చెప్పిన ఎడల ఏలాగు నమ్ముదురు? మరియు పరలోకము నుండి దిగివచ్చిన వాడే
మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే
అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప
అనగా పరలోకము నుండి మనుష్య కుమారుడే తప్ప
పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడునూ లేడు.
పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడునూ లేడు.
అరణ్యములో
అరణ్యములో
మోషే సర్పమును
మోషే సర్పమును
ఏలాగు ఎత్తెనో
ఎలాగు ఎత్తెనో అలాగే
అలాగే విశ్వసించు ప్రతి వాడును
విశ్వసించు ప్రతి వాడును నశింపక
నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు
ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు
మనుష్య కుమారుడు ఎత్తబడవలెను.
మనుష్య కుమారుడు ఎత్తబడెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన
కాగా అనగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన
వాని యందు విశ్వాసముంచు
వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక
ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు
నిత్య జీవము పొందునట్లు
ఆయనను అనుగ్రహించెను.
ఆయనను అనుగ్రహించెను.
లోకము తన కుమారుని ద్వారా
లోకము తన కుమారుని ద్వారా
రక్షణ పొందుటకే గాని
రక్షణ పొందుటకే గాని
లోకమునకు తీర్పు తీర్చుటకు
లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను
దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు.
లోకములోనికి పంపలేదు.
ఆయన యందు
ఆయనను
విశ్వాసముంచువానికి
విశ్వాసముంచువానికి
తీర్పు తీర్చబడదు.
తీర్పు తీర్చబడదు.
విశ్వసింపనివాడు
విశ్వసింపని వాడు
దేవుని అద్వితీయ కుమారుని
దేవుని అద్వితీయ కుమారుని
నామమందు
నామమందు
విశ్వాసముంచలేదు గనుక
విశ్వాసం ఉంచలేదు కనుక
వానికి ఇంతకు మునుపే
వారికి ఇంతకు మునిపే
తీర్పు తీర్చబడెను.
తీర్పు తీర్చబడెను.
ఆ తీర్పు ఇదే,
ఆ తీర్పు ఇదే,
వెలుగు లోకములోనికి వచ్చెను గాని
లోనికి వచ్చిన కానీ
లోనికి వచ్చెను గాని
తమ క్రియలు చెడ్డవైనందున
తమ క్రియలు చెడ్డవైనందున
అయినందున
మనుషులు వెలుగును ప్రేమింపక
మనుషులు వెలుగును ప్రేమింపక
నన్ను ప్రేమింపక
చీకటినే ప్రేమించిరి.
చీకటినే ప్రేమించిరి.
చీకటిని ప్రేమించింది.
దుష్కార్యము చేయు ప్రతివాడు
దుష్కార్యము చేయు ప్రతివాడు
ఇష్కారము
వెలుగును ద్వేషించును.
వెలుగును ద్వేషించును.
ద్వేషించును.
తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు
తన క్రియలు దుష్క్రియలుగా కనపడుతున్నట్లు
ఉన్నట్లు
వెలుగునొద్దకు రాడు.
వెలుగునొద్దకు రాడు.
బ్రతుకుతారు.